Welcome to my channel AJ Creative Vlogs Telugu channel.
చూడండి, నేను అందంగా బత్తా కొట్టేసి ఇంటి మీద పడుకోబెడితే చూడండి ఎక్కడికి వెళ్ళి పడుకుందో. ఈయన గారికి ఇక్కడ నచ్చిందంట, ఇక్కడ పడుకుంది. చింతల్లి హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు, మన సబ్స్క్రైబర్కి హాయ్ చెప్పు. చూడండి అసలు నచ్చలేదు, ఒక చోట పెడితే ఒక చోట అలా పడుకుని ఉంటుంది. సో క్యూట్ చిన్నుగాడు, చాలా ముద్దు ముద్దుగా భలే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ముద్దు ముద్దు అసలు అసలు చూడండి ఎలా పాకేస్తుందా, అలా మా మాట వింటలేదు అసలు. నేనైతే ఇక్కడ ఏం చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. మార్నింగ్ అయితే దొండకాయ ఫ్రై పెట్టాను. నాకైతే తినబుద్ధి కావట్లేదు, పప్పు చారు అనిపిస్తుంది. ఇంట్లో చూస్తే పప్పు లేదు. అప్పుడు ఏం చేస్తానంటే తొక్క పెసరపప్పు అయితే ఉంది ఇంట్లో, అదే పెసరట్టు చేసుకుంటాం కదా, దాంతో అయితే పప్పు చారు అయితే చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా ఏంటో తినాలనిపించేసి స్పైసీ స్పైసీగా
స్పైసీగా తినాలనిపించి నేనైతే ఈ విధంగా అయితే పప్పుచారు చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేం కూరలు వండుకుని నాకైతే కామెంట్ చేయండి. నేను మార్నింగ్ అయితే దొండకాయ ఫ్రై చేశాను, 4కి లేచి ఇప్పుడైతే పప్పుచారు పెట్టుకున్నాను. దొండకాయ ఫ్రై కూడా చాలా బాగుంది, చూడటానికి అలా ఉంది కానీ చాలా టేస్ట్ ఉంది. ఎగ్గేసి బట్టి ఫ్రై చేస్తారనమాట, చాలా బాగా కుదిరింది. మార్నింగ్ 4 లేచి అన్ని పనులు అయితే చేసుకున్నాను నేనైతేని. లేచిన తర్వాత మా చిన్న గాడికి అయితే చూడండి పాలు కాసి పెట్టాను, పాలు పోసుకున్నాను. కొన్ని తాగైతే పడుకొని చూసారు కదా. ఇక్కడైతే సబ్జా వాటర్ అయితే కలిపి సబ్జాలు అయితే నానబెట్టాను అనమాట. చాలా మంచిదంట కదా ఈ వేసవకాలం తాగితే. చూడండి నానిపోయాయి. మధ్యాహ్నం అయితే అందరూ వచ్చిన తర్వాత తాగుతాం, పని నుంచి వచ్చిన తర్వాత.
ఇక్కడ పప్పు అయితే తాలింపు పెడుతున్నాను. తాలింపు పెట్టడానికి అయితే ఈ మూకులు అయితే తాలింపు పెడతామాట నేను. జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం ఆవాలు, కొంచెం పచ్చెనపప్పు, మినపప్పు అయితే ఫ్రై అయితే పెడుతున్నాను. ఇంతకీ మీరు ఏం చేసుకున్నారు నాకైతే కామెంట్ చేయండి. కర్రీస్ ఏం వండుకున్నారు ఈరోజు? అయితే ఇది ఈ విధంగా అయితే చేశాను అనమాట. ఇంట్లో లేవు కదా లేనప్పుడు ఇంకా మనం ఉన్న వాటితోనే అలా అదే విధంగా చేసుకోవచ్చు.
తాలింపు ఎగిపోయింది కదా, ఇప్పుడైతే మనం పప్పు ఇందులో వేసేద్దాం. మన పప్పు అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా రెడీ అయిందో మన పప్పు అయితే. నేను పప్పులో ఎప్పుడైనా నాకు కరివేపాకు అంటే చాలా ఇష్టం. పప్పులో వచ్చి కరివేపాకు ఎండుమిరపకాయలు అంటే చాలా ఎక్కువ వేసుకుంటాను నేనైతే. చూడండి చాలా బాగుంది, పొగలు వచ్చేస్తుంది. వేడి వేడి పప్పు చారు వేసుకుని అలాగా ఉప్పు చేప పెట్టుకుని తింటే ఉంటుంది వేరే లెవెల్. వీడియోస్ లైక్ చేయండి ఫ్రెండ్. నా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.